ఒక్క వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్ల కేటాయింపు జరిగి జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం ఇంత భారీగా సంక్షేమానికి నిధులు కేటాయించిన దాఖలాలు మనకు కనిపించవు. ఇక మన కలల రాజధాని అమరావతికి భారీగానే కేటాయించారు అని చెప్పుకోవచ్చు. ఈరోజు మరి ఎందరో ఆకాంక్ష రాజధాని గత ప్రభుత్వ నిర్వాహకుల ఆలోచన తత్పరత వల్ల కావచ్చు, వాళ్ళ యొక్క అవివేకం వల్ల కావచ్చు, రాజధాని అంటేనే మనకి లేని పరిస్థితిని తీసుకొచ్చిన పరిస్థితి కనపడుతుంది. రాజధాని అంటేనే ఒక మూడు ముక్కల ఆట ఆట చేసిన పరిస్థితి కనపడుతుంది. రాజధాని అంటేనే ఇది శవాల దిబ్బ అని అభివర్ణించుకున్న పరిస్థితి మనందరం చూసాం. అలాంటి రాజధానిని నేడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కలల రాజధానిగా యావత్ ప్రపంచం కూడా ఈ రాజధాని వైపు చూసే లాగా ఎంతో ధీటుగా ఈరోజు నిర్మాణాత్మకంగా మన రాజధానిని ముందుకు తీసుకెళ్లడం చాలా చాలా సంతోషకరం. గత సంవత్సరంలోనే ఎంతో భారీగా మన రాజధాని నిర్మాణానికి నిధుల్ని కేటాయించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో రాజధాని పనులు శరవేగంగా జరగడం మనందరం చూస్తూ ఉన్నాం. అయితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు రాష్ట్ర బడ్జెట్లో అమరావతి అభివృద్ధి కోసం ఎకాఎకిన ఆరు వేల కోట్ల ఖర్చు కేటాయించింది. ఆంధ్రప్రదేశ్లో మూడు ఎకనామిక్ రీజియన్ రీజన్లు అభివృద్ధి చేస్తుండగా అందులో విశాఖ, తిరుపతితో పాటు అమరావతికి చోటు కల్పించాం. అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ కోసం సుమారు ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లు కేటాయిస్తున్నాం. క్వాంటమ్ కంప్యూటింగ్ అంటేనే యావత్ ప్రపంచం కూడా మన భారతదేశం వైపు, అందులోనూ మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే ఒక భవిష్యత్ ప్రణాళికగా, భావితరాలకు ఎంతో గర్వించే ఒక మంచి పరిణామంగా మనందరం భావించవచ్చు. మరి గత పాలకుల యొక్క వైఖరితో పాడైపోయిన మన రాజధాని నేడు కూటమి ప్రభుత్వం యొక్క కార్యదక్షత వల్ల ముందుకు వెళ్తుంది అనుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. అదేవిధంగా అప్పులు, గత ప్రభుత్వం పన్నెండు పాయింట్ మూడు వడ్డీతో అప్పులు చేయగా కూటమి ప్రభుత్వం దానిని తొమ్మిది పర్సెంట్కు తగ్గించడం చాలా చాలా గమనార్హంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పులు తేవడం అనంటే మన